మీరు కూడా ఒక పువ్వు పెట్టండి. ఒక ఐసార్లు ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. మీరే అనండి అన్న, మేమంతా మీతో పాటు కోరదు.
ఓం శ్రీ బసవలింగాయ నమః.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
ఓం శ్రీ బసవలింగాయ నమః.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
ఓం శ్రీ బసవలింగాయ నమః.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
ఓం శ్రీ బసవలింగాయ నమః.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
ఓం శ్రీ బసవలింగాయ నమః.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
జై శ్రీ మహాత్మా బసవేశ్వర మహారాజ్.
మీరే పుట్టండి సార్, మీరే పుట్టండి. మీరు పెద్దవాళ్ళు సార్, మీ చేతుల మీద కట్టాలి. కనీసం పువ్వు పెట్టండి.
రవి
రవి.
ఒక పువ్వు పెట్టు.
ఆ, తీసేయండి సార్.
కబడ్డీ కబడ్డీ.
ఉద్బోధి ఉద్బోధి తీసుకో, ఉద్బోధి తీసి పక్కన పెట్టు.
అనిల్, దీని
లేదు,
ఒక రెండు నిమిషాలు పెట్టు. ఫోటో దిగిన తర్వాత బయట పెట్టేసి దగ్గర కొట్టే.
ఆ తర్వాత తీసేద్దాం.
Nine eight two eight one
సరేనా?
eight one
Shri Mahatma Basaveshwara స్వామికి, శ్రీ మహాత్మా బసవేశ్వర స్వామికి, శ్రీ మహాత్మా బసవేశ్వర స్వామికి, శ్రీ మహాత్మా బసవేశ్వర స్వామికి, శ్రీ మహాత్మా బసవేశ్వర స్వామికి. హరీష్, రమ్మ. ఫోటో తీ.
అక్కడ మీరు ఇక్కడ రండి సార్.
బసవలింగాయ నమః. రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం మంచాల మండల కమిటీ ఇలాంటి చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒకప్పుడు మంచాల మంచాల మండల కమిటీ చేస్తుంటే ఎందుకు కమిటీ ఎందుకు ఇబ్రాహీంపట్నంలో కలిపేయండి అన్న రోజులు కూడా ఉన్నాయి. అట్లాంటిది ఈరోజు మంచాల మండలం రంగారెడ్డి జిల్లాలోనే ప్రథమ స్థానంలో ఉంది. దానికి గొప్పగా దాన్ని సహకరించినటువంటి విశ్వప్రసాద్ సార్ గారికి మరియు శేఖరప్ప గారికి, చక్క హరీష్ గారికి, మిగతా టీం అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర సంఘానికి రంగారెడ్డి జిల్లా ఎంత ముఖ్యమో ఆ రంగారెడ్డి జిల్లాకు మహేశ్వరం, మంచాల మండలం, ఇబ్రాహీంపట్నం, కడ్తాల్ ఈ నాలుగు మండలాలు కలిసి మనం చాలా స్టేట్ సంఘాన్ని చాలా సపోర్ట్ చేస్తున్నారు. దానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు మీకు. ఎందుకంటే ఈరోజు మంచాల మండలం ఉంది కాబట్టి విగ్రహం వచ్చింది. విగ్రహం పెట్టడం మామూలు విషయం కాదు, అది ఎంతో కృషితో కూడుకున్నది. ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు కూడా ఏ- చేయాలంటే విశ్వాస సార్ ఆలోచన చాలా గొప్పది. దాన్ని సహకరిస్తున్న ఎంఎస్డి డాక్టర్ గారికి మరియు కార్యవర్గానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు రాష్ట్రం అంతా వీళ్ళని ఆదర్శంగా తీసుకొని, అంటే రాష్ట్రంలో అందరూ చేస్తున్నారు, ఒక రంగారెడ్డి జిల్లా చేస్తున్నందుకు ప్రతి మండలి కూడా ఆదర్శంగా తీసుకొని, ఎందుకంటే వీళ్ళు సహకరిస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు చేయాలని కోరుకుంటూ ఇలాంటి చక్కటి కార్యక్రమం నిర్వహించిన మంచాల మండల కమిటీకి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. మానవ సేవే మాధవ సేవ అనే నానుడితో ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతుల మిన్న సర్వేంద్రియాణం నయనం ప్రధానం అన్న సూక్తులను తూచా తప్పకుండా కేవలం మాటల్లోనే కాదు చేతల్లో చూపిస్తున్నటువంటి RVLLBS మంచాల మండల కమిటీ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి నేటి ఉచిత నేత్ర శిబిరానికి నిజంగా వారికి ఒక్కసారి మీరందరూ వారికి చప్పట్ల ద్వారా మీ యొక్క అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా ఇలాంటి కార్యక్రమాల వల్ల ఊరిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు, ఎందుకంటే నేటి సమాజంలో చాలా మంది అంటే దాదాపు కనులు సరిగ్గా చూపు లేకపోవడం వల్ల, లేకపోయినట్టయితే ఏదన్నా ఒక వివిధ రోగాల వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి దాంట్లో ఈరోజు మంచాల మండలం ఏదైతే ఉందో ప్రప్రథమంగా నాకు తెలిసి రంగారెడ్డి జిల్లాలో ఆదర్శంగా నిలిచినటువంటి సంఘము ఈ మెడికల్ క్యాంపు ద్వారా వారి యొక్క స్థానము రంగారెడ్డి జిల్లాలో ప్రథమ స్థానంలో నిలిచిందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. వారు ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా రాష్ట్ర సంఘం తరఫున వారికి హండ్రెడ్ పర్సెంట్గా వారికి సహాయ సహకారాలు ఉంటాయి. అదేవిధంగా ఈ శిక్షణ శిక్షణ ఏదైతే మన మెడికల్ ఉచిత కంటి శిబిరం ఏదైతే ఉందో ఇదే కాకుండా మెడికల్ క్యాంపు లాగా, అదేవిధంగా బ్లడ్ డొనేషన్ క్యాంపు లాగా, ఎందుకంటే దాదాపు రోడ్డు యాక్సిడెంట్లో మనం చూస్తున్నాం చాలా మంది చాలా మంది చనిపోతున్నారు, రక్తం అందక లేకపోతే వివిధ కారణాల వల్ల చాలా మంది చనిపోతున్నారు. అయితే మనం కూడా ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ లాంటిది ఇట్లాంటివి ఏవైనా ఇట్లాంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తే రేపటి రోజున సంఘానికే కాదు సొసైటీలో మన సంఘానికి ఒక మంచి కుటుంబ గుర్తింపు వస్తుంది. దీని ద్వారా ఇంకొక విషయం ఏంటంటే, నేడు నేను నిజంగా వాస్తవానికి చెప్తున్నా, మంచాల మండలము నిజంగా రాష్ట్ర వీరశైవ లింగాయత లింగ బలిజ సంఘంలో ఒక కిలికితు రాయిలాగా నిలబడుతుందా అని చెప్పి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మీరు ఒకటే స్ఫూర్తిని, అదేవిధంగా ఒక గ్రామ, మండల, పట్టణ మరియు సిటీ స్థాయి వరకు ఇలాంటి శిబిరాలు చాలా అవసరం ఉందని ఆవశ్యకతను మన భిక్షాపతి గారు అదేవిధంగా ఎంఎస్ రెడ్డి గారు మాకు ఒక దిశానిర్దేశం ఈరోజు చేయడం జరిగింది.
చాలా
కాబట్టి నేను అందరినీ జిల్లాలో ఉండేటువంటి అన్న
తీసేసుకో గణేష్.
ఆ.
జిల్లాలో ఉండేటువంటి మన రాష్ట్ర సంఘంలో ఉండేటువంటి కార్యవర్గ సభ్యులు కానీ, లేదా జిల్లాలో ఉండేటువంటి కార్యవర్గ సభ్యులు కానీ, మండలంలో ఉండేటువంటి కార్యవర్గ సభ్యులు కానీ, వీరందరూ దీని యొక్క ఇన్స్పిరేషన్ గా తీసుకొని వారి వారి మండలంలో కానీ గ్రామాల్లో కానీ ఇటువంటి ఏవైతే శిబిరాలు, మెడికల్ హెల్త్ క్యాంపులు కానీ ఇట్లాంటివి పెట్టి రాష్ట్ర సంఘాన్ని మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. దీన్ని క్రమం తప్పకుండా ప్రతి ఒక్క వచ్చే ఈ వచ్చే ఏడాది నుంచి ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్లో మెడికల్ హెల్త్ క్యాంపులు పెట్టేటట్టుగా రాష్ట్ర సంఘం దాని మీద శ్రద్ధ చూపిస్తుందని చెప్తూ సెలవు. అందరికీ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఎంఎస్ రెడ్డి గారికి, అదేవిధంగా బిక్షపతి గారు వారు డోనర్ గా మారి ఈ విధంగా వారు మేబీ కళ్ళద్దాలకు కానీ, మెడిసిన్కి కానీ, ఆపరేషన్లకు కానీ, తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి వ్యక్తులకు ఆపరేషన్ చేయడానికి ముందుకు వచ్చినందుకు రాష్ట్ర సంఘం తరఫున వారికి హృదయపూర్వక అభినందనలు మరియు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా నా తరఫున వీరికి ఐదు వేల రూపాయలు నా తరఫున సహాయ సహకారాలు అందిస్తున్నాను.
ఇది మెయిన్.
అక్కడి నుంచి చూస్తూ తీసుకుంటురా నువ్వు. అట్లా అట్లా నువ్వు అటు నువ్వు.
ఇంట్లో పెట్టిస్తాను.